ఈరోజు మున్సిపాలిటీ సరౌండింగ్ కాంపౌండ్ లో చాలా మంది అన్ఎంప్లాయ్మెంట్ ఏదో చేసుకుని తినవాలని చెప్పి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా నేను ఒకటే bank all bank managers request చేసుకుంటున్నా, ఎవరు చేసుకుని తింటున్నారో ఎవరు చేసుకుని తింటున్నారో ఒరిజినల్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు చాలా మంది ఈ లోన్లు ఇప్పించే వాళ్ళు బ్రోకర్స్ బ్రోకరేజ్ ఎక్కువైపోయింది బ్యాంక్స్ లో కూడా. అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ ఆఫీసర్స్ అయితేనే బ్యాంకులో వాళ్ళ మేనేజర్స్ అయితే కొన్ని బ్యాంక్స్ లో చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఒకప్పుడు ఉన్న బ్యాంక్ మేనేజర్లు ఒకప్పుడు ఉన్న ఫీల్డ్ ఆఫీసర్స్ ఎంక్వైరీ చేసి ఇవ్వడానికి ఈ రోజు ఎవరు బ్రోకరేజ్ ఒక్కొక్క బ్యాంక్ లో ఇద్దరు ముగ్గురు బ్రోకరేజ్ ఉన్నారు, వాళ్ళు పర్సెంటేజ్ చేసుకుని ఇక్కడ లోన్లు ఇప్పిస్తారు. వాళ్ళు చేసుకుని తినరు, వాళ్ళంతా బ్యాంకులో లోన్ తీసుకుని ఎగ్గొట్టే వాళ్ళే. ఈ రోజు భారతదేశంలో ఎన్నో వేల కోట్లు ముంచిపోయే ఫారిన్ కంట్రీస్ లో స్విస్ బ్యాంక్ లో పెట్టడం జరిగింది. అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళకి బ్యాంకు వాళ్ళు ఇస్తారు. కానీ చేసుకుని తింటాము, నేను చదువుకున్నాను, నాకు ఉద్యోగం లేదు, ఏ చిన్న వ్యాపారం చేసుకుంటాను, అలాంటి వాళ్ళకి రావడానికి చాలా కష్టమైపోయింది. ఈ రోజు నూటికి పది పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా వాళ్ళకు ఒరిజినల్ క్యాండిడేట్స్ కు రావడం లేదని చెప్పి ఈ బ్యాంక్ మేనేజర్స్ కి ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరు తెలుపుకుంటున్నా. ఈ రోజు రోజు రోజుకు అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతుంది. చాలా మంది పేరెంట్స్ వాళ్ళ ఎంతో కష్టపడి కూలీ నాని చేసి పిల్లల్ని చదివిస్తారు, ఉద్యోగాలు దొరకవు. ఏదో బ్యాంకులో బీసీ అని బ్యాంకులో పోతే ఎంత తిప్పుతారంటే బ్యాంక్ మేనేజర్స్ అంత తిప్పుతారు. ఏమి లేని వాళ్ళకు లక్ష లక్షల కోట్లు ఇస్తారు, వాళ్ళు రెండు సంవత్సరాలు చేస్తారు, ఎగిరేసి పోతారు. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అన్ని ఆదోనిలో ఉన్నటువంటి ఇరవై దాదాపు ఇరవై నుంచి ఇరవై ఒక బ్యాంకు వాళ్ళకు మేనేజర్లకు అంతా రిక్వెస్ట్ చేసుకుంటున్నా, నేను డిమాండ్ చేయడం రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఒరిజినల్ ఎవరు అప్లై చేసినారో, ఎవరు చేసుకుని తింటారో అలాంటి వాళ్ళకు లోన్ శాంక్షన్ చేయమని ఈ మీడియా ద్వారా నేను తెలుపుకుంటున్నా. నా పేరు Desetti Prakash, Adoni ex A P M C chairman.
Sir, ఈ మధ్యవర్తుల ద్వారా బ్యాంకు సిబ్బందికి వాళ్ళ లావాదేవీలు ఏదైనా మా- జ- ఉందంటారా సార్ దీన్ని బట్టి?
కొన్ని ఒక నేను దాదాపు నియర్లీ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నా ఆదోనిలో. ఒకప్పుడు లేదు, ఒకప్పుడు బ్యాంక్ మేనేజర్ అయిన తర్వాత ఫీల్డ్ ఆఫీసర్ ఉండేవాడు. లోన్లు శాంక్షన్ చేయాలంటే ఆయన ఎంక్వైరీ చేసి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏముంది, వాళ్ళు చేసుకుని తింటారో లేదని ఇస్తేవాళ్ళు. ఈ రోజు అలా కాదు, ఎక్కడ చూసినా ఈ ఏజెంట్స్ తయారైపోయినారు. ఎక్కడ చూసినా ఇక్కడ పొలిటికల్ గా తీసుకోండి, ఏజెంట్స్ బ్రోకర్స్ తయారైపోయినారు. ఇటు లోన్లు చిన్న చిన్న వాళ్ళు ఏమి తినేది వాళ్ళు లోన్ ఇస్తామంటే ఒక పదివేలు తేవాలంటారు, తీసుకుంటారు. ఇప్పించే చాలా ఎంతో చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ఆదోనిలో. అలాంటివి రాకుండా మంచి వాళ్ళకు, నిరుద్యోగులకు, చదువుకున్న వాళ్ళకు, చేసుకుని తిన్న వాళ్ళకు లోన్ ఇవ్వమని చెప్పి బ్యాంక్ మేనేజర్ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా. అన్ఎంప్లాయ్మెంట్ మా యువ యువకుల తరఫున నాకేమి ఎవరు పిలిచేది కాదు. ఇంతమంది ఉన్నారు, దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఉన్నారు అప్లై చేసి ఆదోనిలో. మరి ఎంతమందికి వస్తారు మీరే చూడండి. ఇది అయిన తర్వాత కూడా మేము ఒక మీటింగ్ చేసుకుందాం, అందరం పిలిపిస్తాము. ఆ రోజు ఒరిజినల్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో, డూప్లికేట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలిసిపోతుంది. యువకులు, ఉద్యోగ చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న ఫ్యామిలీ వచ్చినట్టు వాళ్ళు, చేసుకుని తినే వాళ్ళు, అలాంటి వాళ్ళకు లోన్ ఇవ్వమని చెప్పి నేను మేనేజర్లకు అందరికీ డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేసుకుంటున్నా. Thank you. నా పేరు ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్.